ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా నిన్నటి నుండి నిరసన మంచిర్యాల జిల్లాలో నిరసనలు జరుగుతున్నాయి. మంచిర్యాల పట్టణంలోని బెల్లంపల్లి చౌరస్తాలో బాల్క సుమన్ దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. అసలు ఆ రే రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలను వీళ్ళు ఎట్లా చూస్తారు? బాల్క సుమన్ విషయంలో వీళ్ళు ఏం మాట్లాడారు ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మంచిర్యాల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కుదర తిరుపతి ఉన్నారు. చెప్పండి అన్న, అసలు నిరసన చేయడానికి ముఖ్య ఉద్దేశం
నిన్న ఏదైతే బాల్క సుమన్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల విస్తృత సమావేశంలో మాట్లాడుతూ విచక్షణ కోల్పోయి ఓడిపోయిన అక్కుసుతో ఇష్టం వచ్చిన మాట్లాడడం జరిగింది. నిన్న మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన చెప్పు చూపిస్తూ ముండా రడ్డా అని చెప్పి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. బాల్క సుమన్ నువ్వు గుర్తుంచుకో, నీకు సిగ్గు మానం ఉంటే నీ చెప్పుతోటి నువ్వే కొట్టుకోవాలి. ఎందుకంటే ఈ జిల్లాలో నీ నాయకత్వంలో ఒక్క సీటు కూడా రాలేదు. నీకు చేతనైతే నీ పక్కకు పంటి ఓడిపోయిన శాసనసభలు నువ్వు కొట్టాలి. ఎందుకంటే సిగ్గు లేదారా మీరు ఇంత థర్డ్ లీడింగ్ వచ్చిందో డిపాజిట్ దగ్గర నువ్వు కొట్టాలి. కానీ మా ఈరోజు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజలు మెచ్చుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన నువ్వు ఏ విధంగా అంటావని చెప్పి మేము నిరసిస్తూ ఖండిస్తూ నిన్న మంచిర్యాల పొజిషన్లో గౌరవ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి మేము మేము కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా కేసు బుక్ చేయడం జరిగింది. ఈ రోజు మా పెద్దలు ప్రేమ్ సార్ గారు, సురేఖమ్మ గారి నాయకత్వంలో ఇక్కడ వాళ్ళు ఖండిస్తూ నిరసన కార్యక్రమం కూడా తెలియజేయడం జరిగింది. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఇంకోసారి ఖబర్దార్ బాల్క సుమన్ తరిమి కొడతాం, ఈ జిల్లాకి రానివని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మీరు చెప్పండి. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఒక చెప్పును చూపెట్టడం మీరు ఎట్లా చూస్తారు?
మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మహిళా కాంగ్రెస్ తరఫున. ఎందుకంటే ఒకసారి ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే అయిండు బాల్క సుమన్. తర్వాత ఈ మంచిర్యాల జిల్లాకు ఒక దరిద్రానికి ఒక జిల్లా ప్రెసిడెంట్ అయిండు. కానీ ఆయనకు స్టేజీ మీద ఎక్కుతే మాత్రము పిచ్చి కుక్క కరిచిన దానికంటే ఎక్కువ పిచ్చి లేచినట్టుగా వాగుతున్నాడు. దాన్ని బలప అనుకోవాలా లేకపోతే పదవి పోయినందుకు వాళ్ళు భరించలేక, వాళ్ళు పదవి ఉంటేనే మనుషులు, పదవి లేకపోతే వాళ్ళు పిచ్చి కుక్కలే ఇక అంతే, ఇక దానికంటే వేరే మార్గం లేదు. నోటికి ఎంత వస్తే అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. దాని ఒక చిన్న కార్యకర్త కూడా ఇది తప్పు అనే అంటున్నారు. ఆయన ఏదో గొప్పగా నేనేదో పబ్లిక్లా పెద్ద లీడర్ అని నిన్న మాట్లాడిండు, కానీ దానివల్ల ఎంత మైనస్ అయింది అనేది వెనకకి తిరిగి చూసుకుంటే ఆయనకు అర్థమవుతుంది. చెప్పు చూపించి మాట్లాడడం అందరికీ చేతనైతుంది, ఆడవాళ్లకు అంతకంటే ఎక్కువ కూడా చేతనవుతుంది. కానీ మాకు ఆ సంస్కృతి అనేది ప్రేమసాగర్ సురేఖ మేడం గారు నేర్పలేదు కాబట్టి ఇప్పటికే గౌరవించి నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఐబీ చౌరస్తా నుండి బెల్లంపల్లి చౌరస్తా వరకు శివయాత్ర చేయడం జరిగింది. ఇది మీ మీకు మీకున్న విలువ అనేది పబ్లిక్ తెలుసుకున్నారు. పబ్లిక్ అనేది ఒక తీర్పు ఇచ్చిండ్రు, నువ్వు పనికి రావు, పది సంవత్సరాలు మీ గవర్నమెంట్ ఉంటే మేము నష్టపోయినామని ఒక ప్రజలు తీర్పు ఇచ్చింది. ఈ డబ్బు పెట్టి కొనుక్కున్న పదవులు కావు. ఒక ఏదో చేసేసి ఏదో మభ్య పెట్టి వాళ్ళు పదవులు తీసుకోని లేదు రేవంత్ రెడ్డి గారు. పబ్లిక్ కోరుకున్నప్పుడు ఆ పబ్లిక్ ఏం కోరుకున్నారో దాన్ని మనం శిరస వహించాలి, వాళ్ళకి న్యాయం చేయాలి. నీవేదన్నా సలహా మంచి చేయాలి ప్రజలకు అనుకుంటే సలహా ఇచ్చుకుంటూ నువ్వు ఇంట్లో కూర్చో, ఎందుకంటే నీకు తీర్పు ఇచ్చిన ప్రజలు బయటికి రా వచ్చి నువ్వు మాట్లాడే అర్హత లేదు అని నీకు నువ్వే నిర్ణయించుకుంటున్నావు. దీనికి ఇంకా మేము గౌరవించి అడిగేది ఏంటంటే బేషరతుగా నువ్వు నీ ఇచ్చిన అనుచితమైన వ్యాఖ్యలను వెనుకకు తీసుకోవాలి. సీఎం రేవంత్ రెడ్డి గారికి మీరు వెంటనే క్షమాపణ చెప్పుకోవాలి. లేకపోతే మాత్రం వచ్చే ఎంపీ ఎలక్షన్లల్లా నువ్వు చెప్పు డయాస్ మీద చూపించినావు, కానీ నీ ఇంటికి వచ్చి ఆడవాళ్ళని కొడతామని మేము పబ్లిక్ మూలంగా, ప్రెస్ మూలంగా మేము హెచ్చరిస్తున్నాం.
చెప్పండి, ఒక తెలంగాణ ఉద్యమకారుడుగా ఉద్యమకారుడు అని చెప్పుకుంటున్న బాల్క సుమన్ ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మీరు ఎట్లా చూస్తారు?
ఏదైతే నిన్న బాల్క సుమన్ టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధి, ఒక సీఎం హోదాలో ఉన్న ప్రజాపాలన చేస్తున్న సీఎం గారిని పట్టుకొని అలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం, అధికారం కోల్పోయిందన్న ఒక విచక్షణ కోల్పోయి ఒక అంటే పిచ్చి పట్టిన కుక్కోలే అట్లా అంటే మాటలు మాట్లాడడం, చెప్పు తీయడం జరిగింది. ఏదైతే ఆయన అధికారాన్ని కోల్పోయిన మత్స్యంతం కోల్పోయి మాట్లాడిన మాటల్లాగున్నాయి. బీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా అంటే రెచ్చగొట్టే విధంగా, అంటే మేము చెప్పులు తీస్తున్నాం మీరు కూడా చెప్పులు తీయరు అనే సంస్కృతి నేర్పే విధంగా ఉన్నది. ఏదైతే పెద్ద అంటే యథా రాజా తదా అన్నట్టు పాలన అన్నట్టు మన రాజు ఎలా ప్రవర్తిస్తే ప్రజలు అలా చేస్తారన్నట్టుగా ఇప్పుడు బాల్క సుమన్ ఎట్లా ఉన్నదంటే మంచిర్యాల జిల్లాలో నేను రౌడీలాగా ప్రవర్తిస్తా మీరు కూడా రౌడీలాగా చేయరు అన్నట్టుగా ఉంది. ఏదైతే పెద్దలు ప్రేమసాగర్ రావు గారి నాయకత్వంలో ఇక్కడ మంచిర్యాల జిల్లాలో మూడుకు మూడు డీసీసీ అధ్యక్షులు సురేఖమ్మ గారు, పెద్దలు ప్రేమసాగర్ రావు గారు గెలిపించుకోవడం జరిగింది. ప్రజాపాలన తీసుకురావడం జరిగింది. ప్రజలకు ఏదైతే మంచి జరుగుతుందో అదే తీసుకురావడం జరిగింది. ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులను పట్టుకొని వాళ్ళ మాట్లాడడం అంటే ఎంత దరిద్రకమైన విషయం అంటే ఇది. బాల్క సుమన్ ఖబర్దార్, గుర్తుంచుకో, నువ్వు ఇంకొకసారి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఎవరితో మాట్లాడుతున్నావు ఏందనేసి. ఇదివరకు మీరు అధికార పార్టీలో ఉండగా ఎమ్మెల్యే తనయుడు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఏ గతి పట్టిందో ఒకసారి ఆలోచించు. ఇంకా లేని పక్షంలో అంటే నువ్వు నీకు కూడా దానికన్నా ఎక్కువ గతి పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే మా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన చేస్తున్నందుక, మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినందుక అనుచిత వ్యాఖ్యలు చేసింది, ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు ఇస్తున్నందుక ఇస్తానన్నందుక, రైతులకు రుణమాఫీ చేస్తానన్నందుక, అలాగే రైతు బంధును పెంచినందుక, మన అది పెన్షన్ స్కీమ్ను పెంచినందుక, అలాగే రైతు రుణమాఫీ చేస్తానన్నందుక, వడ్లు గిట్టుబాటు ధర పెడుతూ గింజ ఒక గింజ కూడా అంటే తరుగు పోకుండా కొంటానన్నందుక, మీ కాళేశ్వరంలో చేసిన మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ సీఎం చేసిన కుంభకోణాన్ని ప్రజలకు తెలియజేసినందుక, అలాగే కరెంటు కరెంటు ఉత్పత్తిలో కరెంటు మన బిల్లులలో మీరు అవకతవకలు చేసి బిల్లులు మొత్తం అంటే మీ జేబుల్లోకి చేర్చుకున్న ప్రజలకు చెప్పినందుక, మీ అధికార పార్టీని దించి మేము అధికారంలోకి వచ్చినందుక అని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. వెంటనే మీరు ఈ ఈ మాటలు వెనక్కి తీసుకోవాలని ఎడల మహిళా కాంగ్రెస్ తరఫున ఇంతకన్నా ఎక్కువ ఉద్రిక్త చర్యలు తీసుకుంటాము. వెంటనే రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి, అలాగే మీ మాటలు వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్పకుంటే మేము జిల్లా వ్యాప్తంగా మేము తిరగనివ్వబోమని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మీకు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పెద్దపల్లి పార్లమెంటులో కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం, బీఆర్ఎస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తామని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ఏ న్యూస్, మంచిర్యాల నుండి.